మీ మిర్చి పంటలో కూడా పెరుగుదల లేకపోవడం, పూత తగ్గిపోవడం, అలాగే ఎర్రనల్లి, నల్లనల్లి, తామర పురుగు వచ్చి మీ పంటని నాశనం చేస్తున్నాయా? వీటి వల్ల మీరు వేసిన పంటలో ఆకులు బలహీనంగా మారడం, పూత రావడం తగ్గిపోవడం, మొక్కకి సరైన బలం లేకపోవడం ఇలాంటి లక్షణాలు బాగా కనిపిస్తాయి. ఈ సమస్య ఎందుకు వస్తుందంటే చలి తగ్గి ఎండ తీవ్రత పెరగడం వల్ల, అలాగే పురుగుల అటాక్ ఎక్కువ ఉండడం వల్ల కూడా మనకి మొక్కలో బలం తగ్గిపోతుంది. ఇలాంటప్పుడే రైతు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, కేవలం పురుగులు కంట్రోల్ చేస్తే అస్సలు సరిపోదు. పంటకి బలం, పోషక శక్తి, గ్రోత్ కూడా కావాలి. అందుకే ఈ సమస్య వచ్చినప్పుడు చాలా మంది రైతులు ఒక కాంబినేషన్ ఎప్పుడూ ఫాలో అవుతారు. అదే శ్రీనిధి క్రాప్ సైన్స్ వారి పరాస్ అలాగే సన్‌రైజ్. పరాస్ వల్ల అన్ని రకాల నల్లిలు, తామర పురుగులు అన్నీ చచ్చిపోతాయి. సన్‌రైజ్ వల్ల పంటకి వేగంగా పెరుగుదల, పూత స్ట్రాంగ్గా రావడం, పూత రాలకుండా నిలబడడం, అలాగే మొక్కలో ఎన్నో పోషక విలువలు ఇచ్చి బలంగా చేస్తుంది. ఈ రెండు కలిపి వాడడం వల్ల పురుగులు కంట్రోల్ అవుతాయి, పంట కూడా బలం పెంచుకుంటుంది, మీకు దిగుబడి కూడా గట్టిగానే వస్తుంది. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం పేజ్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.